అనే వందనాలు పేరు తెలియజేయనందుకు క్షమించండి. ఈరోజు చాలామంది క్రీస్తు నమ్ముతున్నారు, ప్రార్థనకు వెళుతున్నారు, కార్యక్రమాలకు వెళుతున్నారు, దేవుని పనులు ఉంటే వస్తున్నారు, ప్రార్థనలో బాగా ఉంటున్నారు. కానీ ఇంటి దగ్గర సినిమాలు, సీరియళ్ళు, ప్రోగ్రాంలు, బంధువులతో ముసలమ్మ ముచ్చట్లు, ఒకరి మీద ఒకరు వేళాకోళపు మాటలు, డబుల్ మీనింగ్ డైలాగులు, సంఘంలో సేవకుని గౌరవించకపోవడం, ఇంటి దగ్గర భర్తను గౌరవించకపోవడం, భార్య భర్తలను గౌరవించకపోవడం, భర్త భార్యను గౌరవించకపోవడం, తల్లిదండ్రులు పిల్లలను దేవుని కొరకు పెంచకపోవటం. ఒకవేళ వాక్యంతో సరి చేసుకోమంటే మేము తప్పు చేస్తున్నామా, మమ్మల్ని అంటారా అని ప్రార్థనలు మానేటువంటివి జరుగుతున్నవి. ప్రార్థనకు వస్తూ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే మరణిస్తే పరలోకానికి వెళతారా? దయతో వివరించగలరు. ప్రార్థన కోరుతున్నారు కానీ వాళ్ళ అలవాట్లు మానుకోవటం లేదు. అలాంటి వారికి పరలోకం ఉంటుందా? ఈ రోజుల్లో సంఘంలో సేవకులను ఎదిరించి వారికి ఎదిరించే వారిగా తయారవుతున్నారు. దయతో వివరించగలరు. ఎన్ని పనులున్నా మానుకొని ప్రార్థనలకు వెళ్ళాలా అని ఖచ్చితంగా వెళ్ళకపోతే ఏం జరిగిద్ది? ఒకవేళ ప్రార్థన ఉన్న సమయంలో ఏదైనా అర్జెంట్ పని వస్తే ఏం చెయ్యాలి? పనికి వెళితే ఎక్కువ డబ్బులు వస్తాయి కనుక ప్రార్థన మానేసి మరి పనులకు వెళ్ళిపోతున్నారు. ఇలా వెళ్ళవచ్చా? దయతో వివరించగలరు. మీలో కూడా చాలామంది ఇలాంటి వాళ్ళు ఉన్నట్టున్నారు. చాలామంది లైవ్ చూస్తున్న వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు. అంటే దేనికి ప్రాధాన్యతను ఇవ్వాలి? ప్రార్థనకు రావాలి అంటే ఏం చేయాలి చెప్పండి? ఇంటి దగ్గర మరి చేస్తున్న పనులంటే ఏంటంటే ఇదిగో వేళాకోళాలు మాట్లాడ్డాలు, ఏమండి ఏ డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడుతున్నారు, సేవకును గౌరవించకపోవడం. అసలు ఇది క్రైస్తవులకు తగిన పనేనా? అందులో అండి సోషల్ మీడియా వచ్చిన తర్వాత బాగా అన్నీ నేర్చేసుకుంటున్నారండి. బడికి వెళ్ళే పిల్లలు కూడా బడిలో చదువులు సరిగ్గా రావు కానీ ఇవి మాత్రం బా కంటోపాఠంగా వచ్చేస్తున్నాయండి. అన్నీ అన్నీ నేర్చేసుకుంటున్నారు. చాలా సందర్భాల్లో అంటే మా నాన్నగారికి ఫోన్ ఇస్తే నాయన ఈ ఆప్షన్ దేనికని అడుగుతారు. ఇప్పుడు పిల్లలకు చూడండి, ముదిరిపోయిన తొండలు ఓసరవిల్లు అయిపోయారండి అన్నీని. టక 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 ఆప్షన్స్ అన్నీ ఎలా చూస్తారంటే ఫోన్లో వాళ్ళు ఆపరేట్ చేసినట్టుగా ఎవరు చేయలేరు. అలా ఉండి అందులోకి వెళ్ళిపోతారు, ఇలాగ వెళ్ళి ఇందులోకి వచ్చేస్తారు. అలాగుండి అంటే నేను కొన్ని విషయాల్లో గమనిస్తే అండి, అంటే చిన్నవాళ్ళైనా ఒకే టైంలో ముగ్గురితో చాటింగ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఏంటి ఒకే టైంలో ముగ్గురా? అంటే వీళ్ళతో ఇన్స్టాగ్రామ్లో, వీళ్ళతో వా వాట్సాప్లో, వీళ్ళతో ఫేస్బుక్లో, ఏమీ లేదు. ఇది మినిమైజ్ చేసి అందులోకి వెళ్ళి వాళ్ళకి సమాధానం, వాళ్ళ సమాధానం ఇచ్చేసరికి ఇందులోకి రావడం, ఆహా ఏం తెలివితేటలు, ముదిరిపోయారు పిల్లలు బాగా. ఏమండి ఈ మధ్యన అంతా ట్రెండ్ అలాగే ఉన్నారు. మన దగ్గర కూడా ఉన్నారులేండి ఈ చెత్త సరుకు అంతా మన దగ్గర కూడా ఉన్నారు. ఎందుకంటే మరి తల్లిదండ్రులు ప్రేమ కదండి, గారాల బిడ్డల వాళ్ళంతా కూడా. అమ్మా నాయన మీరు ఫోన్లు తీసుకొని భయభక్తులు కలిగి దేవుని జ్ఞానం వినండి అంటే వాళ్ళు వింటారా, నేర్చుకుంటారా? ఏమండి ఎట్ ఏ టైం అందరితోనూ చాటింగ్లు చేసేసి అంటే అలాంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతున్నారంటే మరి ఏం నేర్చుకుంటారు చెప్పండి?
మనకి మొబైల్ ఫోనే ఒక పెద్ద పాఠశాల. ఏమీ తెలియనివాడు కూడా ఆడికి చేతికి మొబైల్ ఇస్తే చాలండి, ఆఖరికి పాలు తాగే చంటోడికి కూడా ఫోన్ అలవాటు చేస్తారు ఈ మధ్యని, అవునా? ఆడి చేతిలోంచి ఫోన్ లాక్కుంటే ఆడు బేరమని ఎడుతున్నాడు, కింద తొండపిల్ల కొట్టుకున్నాడు కొట్టుకుంటున్నాడు, వెంటనే కింద పడిపోయి ఆడికి ఫోన్ ఇచ్చేసరికి నిశ్శబ్దం అయిపోతున్నాడు. అంటే ఏంటనమాట, అసలు అది ఎందుకో దాని ఆప్షన్స్ ఏంటో ఏమీ తెలియదు అడిగి. ఇందులోంచి ఏవో శబ్దాలు వస్తున్నాయి, ఇందులో ఏవో కనపడుతున్నాయి, బొమ్మలు కనబడుతున్నాయి, అంతే. అంటే ఇది జరగడానికి కారణం ఏంటంటే అండి, ఒకప్పుడు గృహాలు అనగానే అందరూ కూడుకొని ప్రార్థన చేయటానికి కొంతమందిలో ఉన్నాయండి మంచి గుణాలు. మంచి గుణాలు ఎలాంటివంటే అందరూ కూడుకొని ప్రార్థన చేసుకోవటం. మీరు ఎప్పుడైనా కుటుంబ పరంగా అందరూ కూర్చొని ప్రార్థన చేస్తున్నారా? అబ్బే ఇలాంటి ఉంటే వెరీ గుడ్, లేకపోతే మాత్రం వెరీ బ్యాడ్, వెరీ బ్యాడ్. మన డైరెక్టర్ గారు చాలాసార్లు చెప్పారు, ఇంటిలో అట వాళ్ళ అమ్మగారు అందరూ వచ్చి కూర్చొని ప్రార్థన చేసి ఆమెనన్నంతవరకు అన్నం పెట్టేది కాదట మా నాయనమ్మ కరుణమ్మ గారు. ఏమండి ఎందుకు అంత స్ట్రిక్ట్ ఉండాలి మరి? మనం ఎలాంటి వాళ్ళమి? కంగారులో అది కానీ బిర్యానీ కానీ ఏమైనా నాన్ వెజిటేరియన్ అయితే ప్రార్థన కూడా మర్చిపోయి తినేస్తాం మనం. ఎందుకు పిల్లలు అలాగే అయిపోయారు? ఏమండి ఎందుకు అలా మారిపోయారు చెప్పండి? భయం లేదు, తల్లిదండ్రులు భయం నేర్పించట్లేదు. చిత్తకొట్టేలు పట్టుకొని భయం అనేసి అంటారే, బైబిల్ ముట్టుకోకపోతే తోలు తీసేవన్నా నిజంగా బెత్తం పట్టుకొని బైబిల్ కోసం కొట్టే పిల్లలు తల్లిదండ్రులు ఉన్నారంటే పిల్లలు కొట్టేవాళ్ళు. వాళ్ళు నెంబర్ వన్. మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఎవరైతే బైబిల్ చదవటం లేదని భయపెట్టి తమ పిల్లలకి దెబ్బలు కొట్టైనా సరే చదివిస్తారో వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. బాగా గారాభంగా పెంచారనుకోండి, ఏం చేస్తారు? గారాభంగానే నిన్ను వదిలేస్తారు. తర్వాత ఏమండి ముసలైపోయిన తర్వాత నిన్ను పట్టించుకుంటారా? అబ్బే అస్సలు పట్టించుకోరు. అంటే ఈ రోజున్న భక్తి జీవితాలు ఎలా మారిపోయాయనేసి అంటే ఏదో పైకి గుడికి వెళ్తున్నామా లేదా, ప్రార్థన చేస్తున్నామా లేదా, జీవితాలు అలాగే మారిపోయి. ఇది పిల్లల్లోనికి ఆ భక్తి చొప్పించబడాలి అంటే తల్లిదండ్రులు భయపెట్టాలా వద్దా? పిల్లల్ని బైబిల్ నేర్చుకోమని చెప్పాలా వద్దా? అందరూ కూర్చొని ఒక సీరియల్ చూడడానికి ఇష్టపడుతున్నారు, లేదంటే ఏదో ఒక చూడడానికి ఇష్టపడుతున్నారు, కానీ అందరూ కూర్చొని ఒక ప్రసంగం లైవ్ ఎందుకు లైవ్ చూస్తున్నారు మీరు చాలామంది? లైవ్ చూడరండి. మీటింగ్స్ జరుగుతుంటాయా? మీటింగ్స్ జరుగుతుంటే చాలామంది మీటింగ్లకు వెళ్తుంటారు. మేము అందరం లైవ్కి వెళ్తుంటాం, మీటింగులు చెప్తుంటాం. ఎంతమంది ఇళ్లలో లైవ్లు పనిచేస్తే చెప్పండి? ఆ టైంలో సీరియల్ చూస్తుంటారు, ఆ టైంలో సినిమాలు చూస్తుంటారు, మరీ ఖాళీ లేకపోతే మొబైల్ పెట్టుకొని షార్ట్స్ చూస్తుంటారు. అబ్బాబ్బాబ్బా ఏటో ఈ షార్ట్స్ పిచ్చి. దేవుడు ఇస్తాడండి కరెక్ట్ షార్ట్, కంగారు పడకండి. ఏమండి ఇస్తాడు అందరికీ తగిన సమయంలో ఎక్కడ ఎలా ఎవరికి ఏ షార్ట్ ఇవ్వాలో దేవుడికి బాగా తెలుసు. కనుక సమాజం, మరి ముఖ్యంగా క్రైస్తవ భక్త కుటుంబాలు ఎలా ఉన్నాయి? వాళ్ళందరూ ఎలా ఉన్నారు చెప్పండి? మీ పిల్లలు నిజంగా దేవుని భయంలో అందరు కూర్చోండి, అందరు కూర్చోండి, లైవ్ స్టార్ట్ అవుతుంది, కమాన్. సరే, నాన్నంటే ఏదో పనికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఓకే, వచ్చాక జాయిన్ అవుతాడు. ఏమండి ఇంట్లో అమ్మ లైవ్ అవుతుందని చెప్పి ముందుగా సిద్ధపడి వంట చేసుకొని కూర్చొని వాళ్ళు ఉంటారా? <laughs> అంత ఆసక్తా? మరి ఎప్పుడు మన జీవితాలు బాగుపడితే చెప్పండి? దేవుని మాటలు వినబడినప్పుడే మీకు భక్తి మీ మనస్సులో ఉంటుంది. ఆ మాటలు దూరం అయ్యాయో మీలో భక్తి పోతుంది, మీ జీవితాలు కూడా దారుణంగా మారిపోతాయి. గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి ఇవి. ఎప్పుడూ మనల్ని సన్మార్గంలో నడిపించేది, భయపెట్టేది తండ్రి మాటలు. నీ వాక్యమే, భక్తుడు రాశాడు, ఎన్నిసార్లు చదివినా మర్చిపోతాం కదండి మనం. నీ వాక్యమే నాలో భయమును పుట్టించుచున్నది అంటాడు. అంటే ఆయన వాక్యం వింటేనే కదా మనకు భయం వస్తుంది. ఒక తండ్రి భయపడాలన్నా, తల్లి భయపడాలన్నా, చివరికి పిల్లలు భయపడాలన్నా, పిల్లలు కూడా చూస్తారు కదా మా అమ్మా నాన్న ఏం చేస్తున్నారు. పిల్లల ముందే అమ్మా నాన్న మొబైల్ స్క్రోలింగ్ చేస్తాను అనుకోండి, అప్పుడు ఇలా నాకు కూడా మొబైల్ ఇచ్చి నేను కూడా స్క్రోల్ చేస్తాను అంటారు. అవునా? కానీ కుటుంబ వ్యవస్థలో ఏమి నేర్పిస్తున్నాం ఈరోజు మనం? ప్రార్థన చేయడానికే బద్ధకస్తులుగా ఉండి మారిపోయే మనం నిజంగా మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తారు ఎవరైనా? మోకాళ్ళు మనకెందుకండి, మహాజ్ఞానులు కదా. మనం మోకరించి ప్రార్థన చేసినా, పండుకొని ప్రార్థన చేసినా, తలకిందులు గుండి ప్రార్థన చేసినా చేసేది ప్రార్థనే, వెళ్ళే దేవుని దగ్గరికి. <laughs> ఎలా భక్తి వీళ్ళు వీళ్ళతో వీళ్ళలో మారిపోయిందో చూసారా? ఏమండి, యేసుప్రభు మోకరించాడా? మోకరించాడా? ఎందుకు మోకరించాడు? ఏం అవసరం మోకరించడానికి ఆయనకి? భక్తులు మోకరించారా? అవునులేండి, దానియేలు మరి షడ్రక్ మేషక్ అబేద్నెగోలు మీ అంత భక్తిపరులు కాదు కాబట్టి వాళ్ళు మోకాళ్ళు వేశారు. మరి మీరందరూ భక్తులు కాబట్టి మోకాళ్ళు వేయరు మీరు. ఏమనంటే మోకాళ్ళు సలుపులు కదండి, మోకాళ్ళు గుజ్జంతా అరిగిపోయిందండి. మరి అరిగిపోయినంతకు ఏం చేసావు? అరిగిపోయినంత వీళ్ళంతా ఏం చేస్తున్నారు? అంటే ప్రాథమికమైన భక్తి ఈరోజు మనం కోల్పోతున్నాం. ఒక విధంగా చిన్నప్పుడు బడిలో భయపెట్టడానికి గోడ కుర్చీ వేయించేవారు. ఎందుకు? ఆ దెబ్బలకు భయపడి, ఆ నొప్పికి భయపడి అని సరిగ్గా చదువుకునేవాడు. ఒరే రేపు కానీ టీచర్ కానీ మనం లెక్క చేసుకుని వెళ్ళకపోతే, హోంవర్క్ చేసుకుని వెళ్ళకపోతే ఒరే గోడ కుర్చీ చేయించేస్తారా, లేకపోతే దెబ్బలు కొడతారా అనే భయం. ఈరోజు మనకేం భయం ఉంది చెప్పండి దేవుని కోసం? డైరెక్టర్ గారు ప్రశ్నలు అడుగుతున్నారు అనుకోండి, ఆ వారం మానేస్తారండి. ఎందుకంటే ఏమంటే అందులో ముఖ్యంగా మానేసేవాళ్ళు ఎవరంటే మగోళ్ళే. ఎందుకు వాళ్ళు వినరు, అడిగితే జవాబు చెప్పరు. ఏమండి, ఎక్కడ మీ ఆసక్తి ఏది? ఏమండి, నీవిచ్చిన వాక్యము మనుష్యులలో నీ భయమును పుట్టించుచున్నది.
నీవిచ్చిన వాక్యం మనుషులలో నీ భయమును పుట్టించుచున్నది.
దేవుడు అంటే భయం ఎక్కడుందండి మనకి?
నూట పంతొమ్మిది ముప్పై ఎనిమిది ఎనిమిది.
నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై ఎనిమిదో వచనంలో ఉందండి. ఆయన వాక్యం మనలో భయం పుట్టించాలి. రోజు పిల్లలు కూర్చోబెట్టి పుస్తకాలు తీసి చదవమని చితక్కొట్టే తల్లిదండ్రులు ఎక్కువగా ఉన్నారు. కానీ అరే బైబిల్ తీసి చదువుకోవాలని చితక్కొట్టేసే తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారా? నేను కొట్టానండి, అలాగే అలాగలా కొట్టలేదండి, కొట్టాలి.
దేనికి భయం? అది ఉంటేనే నీ పిల్లలు భయపడతారు. అవరే అవునరా దేవుడు ఉన్నాడురా, దేవుడు చూస్తాడురా, నేను తప్పు చేయకూడదురా, నేను దొంగతనం చేయకూడదురా, నేను బూతులు మాట్లాడకూడదురా, నేను అబద్ధం ఆడకూడదురా. ఈ భయం వాళ్ళు ఎప్పుడు వస్తుంది చెప్పండి? నీ వాక్యం నీ దగ్గరే లేనప్పుడు, పో నువ్వు ఎలాగా నీకు రాదు, నువ్వు నేర్చుకోలేదు చెబుతున్నారు కదా, చక్కగా లైవ్లో చెబుతున్నారు, లేదంటే ప్రసంగాల రూపంలో చెబుతున్నారు. అవి వినిపించవచ్చుగా, నువ్వు చెప్పనవసరం లేదా, వింటే వాడు కొంచెం భయపడతాడుగా.
లూకా ఇరవై రెండు ఇరవై రెండు నలభై ఒకటి
లూకాసువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై ఒకటో వచనం చూడండి. లూకాసువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై ఒకటి.
ఇరవై రెండు నలభై ఒకటి. వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి
వారి యొద్ద నుండి రాతివేత దూరం, అంటే ఒక రాయి ఇసిరితే ఎంత దూరం పడుతుందో అంత దూరానికి వెళ్ళి
మోకాళ్ళూని
యేసుప్రభు ఏం చేశారు?
మోకాళ్ళు
మోకాళ్ళుని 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 మోకాళ్ళ ముప్పై ఏళ్ళు అండి అప్పటికి.
నీ చిత్తమైతే గిన్నె
ఏమంటే తండ్రిని అడిగేటప్పుడు కూడా మోకాళ్ళు వేసి అడగాల? మనం ఎలాగ అడుగుతాం చెప్పండి? మనకు అతి వినయం దూరత లక్షణం కదండి. తల్లిదండ్రులతో మాట్లాడేవాడు చేతులు కట్టుకొని మాట్లాడతారా? బడిలో మాత్రం మాస్టర్ దగ్గర రా ఫోల్డ్ your hands అంటది టీచరు. అప్పుడు మాత్రం ఎలాగంటే ఓ దెగం ఇలా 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 బిగుసుకుపోతుంటాడు ముడిచేసుకుని. ఎందుకు చిత్త కొట్టేస్తుంది రా బాబు ఇది, కానీ మళ్ళీ రివర్స్లో తిప్పు కొట్టిందంటే మాత్రం ఎవరితో చెప్పుకోలేము ఆ బాధ, కూర్చోలేము, నిలబడలేము. ఈ సమస్యలన్నీ మనకు ఉంటాయి కాబట్టి భయపడతారు పిల్లలు. అవునా? దేనికి భయపడతారు? దేనికి భయపెడతారు టీచర్లు? చేతులు కట్టుకో. ఒక హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు భయపడతావు, ఒక ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు చేతులు కట్టుకుంటావు, దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ పరలోకమంతున మా తండ్రి, ఏంటి ఆ మాటలేంటి? ఏంటి నువ్వు ఎలాగంటున్నావు? దేవుడి దగ్గర అసలు ఎలా ఉండాలి? ఎంత భయపడాలి? ఏమండి మీకు అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను కదా, మీ గొప్పలకు ఒక నమస్కారం. మీ దగ్గర ఏమో నాకు మెప్పులు గొప్పలు అక్కర్లేదు, అలాంటి ఆటకు అసలు కక్కుర్తి పడేవాడినే కాను. నేను రోజు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తాను, మీకు తెలుసా? అంటే అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నాను సుమా, ఎందుకంటే మీరు చెప్తున్నారు కదా ఈయన వేస్తున్నాడా లేదా అని. కొంతమంది తోమాలకి అన్నలు అక్కలు చాలామంది ఉంటారు కదండి, కనుక వాళ్ళ కోసం చెప్తున్నారు. అంటే అలాగని ఎప్పుడు ఏంటో అన్నయ్య మా ముందు ప్రార్థన చేసినట్టు కనబడ్డంటే, అంటే ఇక్కడ ప్రార్థన చేసినప్పుడు అర్జెంట్గా మోకాళ్ళు వేసేలేటి, ఇది షో ఆఫ్ అంటారు దాన్ని. అంటే కొంతమంది చూడండి అప్పటి వరకు బాగానే ఉంటాడు, వేదిక మీదకి వచ్చి అందరు ఎదురుకుండా మోకాళ్ళు వేస్తాడు. ఏంటిది? మనుష్యులకు కనబడవాలనని ఈ ఎక్స్పోజర్ అంటారు దాన్ని, అంటే ఓవర్ యాక్టింగ్ అంటారు దాన్ని. నువ్వు ప్రార్థన చేయాలనుకున్నప్పుడు నీ గదిలోకి వెళ్ళు, తలుపులేసుకో, మోకాళ్ళి ప్రార్థన చేయి. అప్పుడు దేవుడు నీ వినయాన్ని చూస్తాడు. అరే ఎంత వినయంరా. అప్పుడప్పుడు చూడండి కొంతమంది టీచర్లు కూడా హెడ్ మాస్టర్లు కూడా మనం ఓవర్గా చేతులు కట్టుకుని ఉన్నాం అనుకోండి, సరే మన ముందు పాస్చర్ చూస్తారు, కొంచెం జాలి కలుగుతుంది మనకి. మనం కానీ కాస్త అశ్రద్ధగా ఉండి చేతులు కట్టకుండా మనం కానీ తిక్క సమాధానాలు పిచ్చి ప్రశ్నలు మనం సమాధానాలు ఇస్తున్నాం అనుకోండి, చిత్తకొట్టేస్తారు మనల్ని. ఎందుకంటే అస్సలు జాలి చూపెట్టబుద్ధి లేదు. మనుషులకి ఇలా ఉంటే దేవుడికి చెప్పండి? ఒక విధంగా భక్త సింగ్ ఫెలోషిప్ వాళ్ళు వాళ్ళకి సర్వసత్యం ఉందో లేదో పక్కన పెట్టేయండి, వదిలేయండి. కానీ వాళ్ళలో ఉన్న మంచి ఏంటో తెలుసా? మోకాళ్ళు. మన మీ చూడండి, మన చక్కగా మన గుడిలో అన్నీ చేర్చారండి, మళ్ళీ హ్యాండిల్ చేర్చాం, మళ్ళీ చెయ్యి కూడా మళ్ళీ కింద ఉండకూడదు, వేలబడకూడదు. చెయ్య చెయ్యి వేలబడిపోయిందంటే బరువు, ఈ చెయ్యి ఒక బరువు, ఈ చెయ్యి ఒక బరువు. కనుక దాన్ని చక్కగా సింహాసనం మీద పెట్టినట్లుగా ఏమండి రెండు చేతుల్ని జాగ్రత్తగా మనం ఇలా పెట్టాలి. హ్యాండ్ రెస్ట్ అంటారు దాన్ని. అలాగని స్టూల్ వేసాం అనుకోండి, స్టూల్ వేస్తే వెనకాతలు చేరపడ్డానికి ఉండదు, అంతేనా? మళ్ళీ వెనకాతలు వీపుకి రెస్ట్. అందుకని కదా మంచి నిద్ర వస్తుంటుంది మనకి. ఆహా, నాదస్వరం ఊతున్నప్పుడు ఎలాగైతే ఏమంటే పిల్లల గురువు ఊతున్నప్పుడు పాములు వదులుతుంటాయో, అలా పాపం మంచి వాక్యం చెప్తున్నప్పుడు ఏం చేస్తుంటారంటే ఒక పక్క చేరబడిపోయి మెడలు వాల్చేసి నిద్రపోతూ ఉంటారండి భక్తులు. భక్తి లేదు, అందులో ఏమి లేదు, భక్తి లేదు. భక్తి అంటే నిజంగా వాళ్ళది సర్వసత్యమైన సంపూర్ణమైన భక్తి కాకపోయినా వాళ్ళు గుడుల్లో అసలు కుర్చీ వేయరండి. పాస్టర్ గారు కూడా మోకాళ్ళ మీద ఉంటారు. మంచిదేనా? మంచిదే. అమ్మ కొంపతీసి రేపు నుంచి కుర్చీలు కానీ తీసేస్తారనుకున్నారేంటి? తీయలేండి, కంగారు పడకండి. కుర్చీలు ఉంటాయి. మొదట దేవుడికి మీ వినమ్రత కావాల్సింది కేవలం మోకాళ్ళలోనే కాదు, మీ హృదయము కూడా <laughs> ఆ విధంగా మోకరించే విధంగా తగ్గింపు. అందరూ మోకాళ్ళు వేసారనుకో, అందుకే చూడండి నమాజ్ చేసేటప్పుడు వీళ్ళంతా ఎలా చేస్తారండి ఇస్లాం సోదరులందరూ కూడా, అందరికీ కుర్చీలు ఉండవు అక్కడ. ఏముంటాయి? మనమే బాగా జ్ఞానం ఎక్కువైపోయి, తెలివితేటలు అధికంగా ఎక్కువైపోయి మంచి కుర్చీలు, ఇంకా పెద్ద పెద్ద పాస్ చర్చిల్లో అయితే ఏం చేస్తారు, సోఫాలు, మెత్తగా కుషన్లు, ఇంకా ఫ్యాన్లతో పాటు ఏసీలు, ఇవన్నీ సౌకర్యాలు మీరు ఇచ్చారనుకోండి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఆడికేం భక్తి వస్తుంది? భక్తి అంటే వచ్చినప్పటి నుంచి అందరూ నిలబడి ఉండండి, నిలబడి ఉండే మీరు వాక్యం వినండి అని మీరంటే ఎంతమంది ఉంటారండి? ఈ చర్చికి ఇంకా వచ్చేవారి నుంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రావండి. వాళ్ళు నిలబెడుతున్నారు మొత్తం మూడు గంటలు మమ్మల్ని నిలబెట్టి వాక్యం చెప్తున్నారంటే, అంటే బోధకుడు మాత్రం రెండు గంటలు నిలబడి మీకు వాక్యం చెప్పొచ్చు, కానీ భక్తులు మాత్రం అబ్బే నిలబడరట, అందరూ కూర్చోవాలట. ఇది భక్త? ఏమండి ఇది భక్త? ఛే, దేవుడికి నచ్చదండి అది. దేవుడు కూడా మీ మనసు ఎలా ఉంది, మీ శరీరం యొక్క పొజిషన్ ఎలా ఉందనేది గమనిస్తాడు దేవుడు. యేసు ప్రభు అంతటి వాడు, లోకాలను కలుగజేసిన వాడు, ఆయన ఎందుకండి మోకాళ్ళు వేయాలి? ఆలోచించండి మీరు, ఎందుకు వేయాలి మోకాళ్ళు? అక్కర్లేదు. నాన్న అని పిలిస్తే పలుకుతాడు ఆయన. కానీ ఒక పెద్ద వ్యక్తిని వేడుకుంటున్నప్పుడు నువ్వు ఆయన ఎదుట ఎలా ఉండాలి? నీ తండ్రి దగ్గర నుంచి నువ్వు ఏదైనా పొందాలి అంటే, ఆయన అనుగ్రహం నీకు కావాలి అంటే నువ్వు ఎలా ఉండాలి? అందుకే చూడండి, చిన్నప్పుడు మన పిల్లలు ఇప్పటికీ మోదవలసిన పిల్లలు ఆర్బీసీలు చదువుతున్నారా? పెద్దోళ్ళు అండి పిల్లలందరూ మీసాలు వచ్చేసి గడ్డాలు పెరిగిన వాళ్ళు పిల్లలందరూ మోకాళ్ళ మీద ఉంటారండి ప్రార్థనలు. తెలుసా మీకు? ప్రార్థన అనగానే మోకాళ్ళు ఉంటారండి వాళ్ళు. నేర్పిస్తున్నాం అదే మీకు. ప్రార్థన అంటే గురు పెడుతుంటారు నిద్రలో, అందరు ఆమె అన్నప్పుడు దానికి మెలకు వస్తుంది మనకు, ఆమె అంటే ప్రార్థన అయిపోయిందా సరే అని. ఇదేం భక్తి అండి? ఇలా అయితే మీరు ఏమి నేర్చుకుంటున్నారు చెప్పండి. మరి ఇప్పుడు నేను అడుగుతున్న సమస్య ఏంటి? ఇగో ఇలాంటిదే. ఎవరికి బోధించేవాడికి భక్తి లేదు, నేర్చుకుంటున్న వాళ్ళకి భక్తి లేదు, ఇంట్లో ఉన్న కుటుంబాలకి భక్తి లేదు, భక్తులు లేవండి, లేదు. కనుక దానికి ఏం చేస్తారు? సంఘంలో సేవకులు కూడా ఎదిరిస్తున్నారండి. పాపం బాధపడిపోతున్నాడండి. ఎదిరిస్తారు నాయన, ఎదిరించడం ఏంటి, అవసరమైతే చేతులెత్తి కొడతారు కూడా, మెడపెట్టుకు తోసేస్తారు కూడా బయటికి, అక్కర్లేదు నువ్వు మాకు పో, ఇలాంటి బోధకుడు మాకు వద్దు అని. అలాగన్నా మనం ఏం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అయితే పాపం ఆయన బాధపడు, అర్జెంటు పని ఉంటే ఏదైనా వస్తే ఎలా? దేవుడు అనగానే నాన్న అన్నిటికంటే ప్రథమ స్థానాన్ని దేవునికి ఇవ్వాలి. వస్తాను అనుకున్నప్పుడు వచ్చేయి, లేదా దేవునితో ముందే విజ్ఞాపన చేయి, తండ్రి కొంచెం అర్జెంటు పని ఉందయ్యా, కొంచెం అవకాశం కావాలి నాకు, మరి దీనివల్ల నాకు వచ్చే రాబడి, ఈ రాబడి ద్వారా నేను చేసే సహాయం ఏమంటే, వెళితే ఒక పనికి వెళ్ళేదో ఒక పదివేలు రాబోతుంది అనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలి? మరి పదివేల్లో ప్రభు పదివేలు నాకు లాభం వస్తుంది, లాభం వస్తే నేను ఒక నీ సేవ కొరకు ఒక వెయ్యో రెండు వందలు పదిహేను వందలు నేను ఖర్చు పెట్టగలను కదా అంటే, అప్పుడు తండ్రి కూడా ఏమంటాడు? ఓకే my son, consider చేస్తాడు ఆయన. సరేలే నాయన వెళ్ళు నాయన, ఎందుకంటే మరీ కొడుకుని ఇబ్బంది పెట్టేవాడు కూడా కాదు మన తండ్రి, చాలా మంచోడు, సరే నాయన అంటాడు ఆయన. కానీ నువ్వు కఠినంగా ఉన్నావు అనుకో, ఏమంటాడు? కొన్ని కొన్ని సందర్భాల్లో వద్దు అంటాడు. ఎలా? మా నాన్నగారు చనిపోయారు ప్రభా వెళ్ళొచ్చిమంటావు అంటే ఏమన్నాడు? పర్మిషన్ ఇచ్చాడు అక్కడ. నో నో పర్మిషన్, నీకు పర్మిషన్ ఏమను, రా పనిలోకి రా అన్నాడు. మరి అంత కఠినుడేటండి? కఠినుడు అన్నప్పుడు కఠినుడే, కానీ అంత కఠినాత్ముడు కూడా చాలా జాలి కలిగినాడు ఆయన. నువ్వు అడిగే విధానంలో అడగాల. అలాగని ఇప్పుడు నాకు తెలుసు ఎలాగ అడగాలి, మీకు నేర్పించకూడదు. ఎందుకంటే మీలాంటి వాళ్ళకి ఇవన్నీ నేర్పించాం అనుకోండి, మీలో ఉన్న భక్తి కాస్త పోయి ఇంకా భక్తిహీనత వచ్చేది మీలో. అందుకే నేను కొన్ని చెప్పం. ఏంటి, దేవుడు ఏం చెప్తే దేవుడు లొంగుతాడు, దేవుడు ఏం చెప్తే దేవుడు బాగా మన మాట వింటాడు, కొన్ని సందర్భాల్లో కన్సిడర్ చేస్తాడు అనే కొన్ని గుట్టులు మాకు తెలుసు అండి. దేవుని గుట్టులు మాకు తెలుసు. ఎందుకంటే పూర్తిగా మా తండ్రిని చదివేశాం కదండి, పూర్తిగా మా తండ్రిని అర్థం చేసుకున్నామండి, పూర్తిగా మా కన్న తండ్రి మనసు లోపలికి మేము వెళ్ళిపోయామండి. ఆయన ఏంటో మాకు తెలుసు. కనుక కొన్ని చాలామంది అనుకుంటారు మీరు ఎలా చేస్తుంటే తండ్రి, ఏంటి తండ్రి మాకు తెలుసు, మా తండ్రి కోసం నువ్వు చెప్పొద్దు మాకు. ఏమండి చాలామంది ఫీల్ అయిపోతుంటారు, ఏంటండి మీరు మీరు ఈ విధంగా ఈ విధ ఈ విధంగా మరి దేవుడు, ఆ దేవుడు అంటే నేను దేవుడు చూసుకుంటే ఏమనుంటే నీకేంటి బాధ, నీకేంటి బాధ. అలాగని తప్పు చేయడం కోసం నేను చెప్పడం లేదు. అంటే కొన్ని కొన్ని అండర్స్టాండింగ్స్ ఉంటాయి. ఎవరెవరికి అండర్స్టాండింగ్స్? తండ్రికి మనకి అని కన్సిడర్ చేస్తారు. మనం చెప్పాను కదా, దావీదు గారు ఎవరూ తినకుండా సముఖపు రొట్టెలు తినేస్తుంటే చూస్తున్నాడు, కొడుకు తింటున్నాడు సముఖపు రొట్టెలు, సర్లే తిను తిను. అదే కానీ ఇంకెవడైనా పట్టుకున్నాడా, రొట్టె ముట్టుకున్నాడా ఏమంటే ఆడి పాడి కట్టేసినంతవరకు ఒప్పుకోడు.
ఉజ్జా ఏదో జారిపోతుందని పో మందసం, ఎడ్లు కాలు జారి మందసం పడిపోద్దని దాన్ని ముట్టుకుంటే చంపేశాడు అతన్ని. అంటే ఆయన రకరకాల సిచ్యువేషన్స్లో రకరకాలుగా ఉంటాడు. ఆ సిచ్యువేషన్స్లో ఎక్కడ ఆయన కన్విన్స్ చేయాలి, ఎక్కడ ఆయన ఒప్పించాలి, ఎక్కడ ఆయన నొప్పించకుండా ఉండాలనే గుట్లు తెలియాలి, లొసుగులు తెలియాలి. అందుకే ఒకసారి ఇప్పుడు చాలా సంవత్సరాలు ఏదైనా మాట్లాడి, దేవుడు బలము బలహీనత, దేవుని బలాలు బలహీనతలను మాట్లాడానండి. ఇప్పుడు ఎతకండి కొంపతీసి తెలుసుకోవడానికి, ఒరే హైట్ చేసేయండి రా ఒకవేళ ఎక్కడ ఉందేమో. ఎందుకంటే చాలామంది ఇలాంటివన్నీ తెలుసుకొని దేవుణ్ణి ఏదో విధంగా కాకా పట్టేసి భక్తిహీనులుగా మారిపోతుంటారు. కొన్ని మంచి చెప్పినా సరే ఎలా ఉంటుందండి, ఏదో కత్తి కొనిస్తే కాయగూరలు కోయమనేసి అంటే పీకలు కోసినట్టు ఉంటుందండి. అంటే ప్రతి మంచిని సద్వినియోగం చేసుకోవాలి కానీ దుర్వినియోగం చేసుకోకూడదు. ఏమండి దేవుని పిల్లలారా, మీరు ఒకటే, ఎప్పుడూ కూడా దేవుని యందలి భయభక్తులు కలిగి ఉండండి. తండ్రి పని అనేసరికి అన్నిటినీ విడిచిపెట్టి ముందు వెళ్ళండి. వెళ్ళాలి అని దాన్ని నిర్ణయించుకుంటే ముందు ఆ పనికి వెళ్ళిపోండి, కానీ మాట ఇచ్చి వెనక్కి వెళ్ళకండి. దేవుడికి అది నచ్చదు. గతంలో కూడా మీకు చెప్పాను, ఒకసారి దేవుని దగ్గర మీరు కమిట్ అయ్యి మాటిచ్చి ప్రమాణం చేసి ఒకవేళ దాన్ని చెయ్యకపోతే అది ఎలా రాబట్టుకోవాలో దేవుడికి తెలుసు. ఎందుకంటే మాట విషయంలో చాలా ఖచ్చితమైనవాడు ఆయన. కనుక ముందే కమిట్మెంట్. చివరికి ఎవరు న్యాయాధిపతి యెఫ్తా వచ్చినప్పుడు కమిట్ అయిపోయాడు.
యెఫ్తా.
ఏమన్నాడు? సైలెంట్గా ఉన్నాడు. ఏమన్నా నువ్వు మాట ఇచ్చావు కదా, ఇస్తావా చేస్తావా నువ్వు ఇష్టం, నేనేం బలవంతం చేయట్లేదు. ఒకవేళ ఇవ్వనంటావా తర్వాత ఏం చేయాలో నాకు తెలుసు, ఇస్తానంటావా అప్పుడు కూడా ఏం చేయాలో నాకు తెలుసు, అన్నిటికీ సిద్ధపడి ఉన్నాడు ఆయన. కనుక అక్కడ కన్సిడర్ చేయలేదు ఆయన. ఓకే ప్రతిష్ట అన్నాడు, ప్రతిష్ఠించినంత వరకు ఊరుకున్నాడు. కనుక మనుషులు అంటారా, మనుషులు మాటలిచ్చి తప్పిపోయేవాళ్ళు వదిలేయండి. వాళ్ళు ఎలాగా నమ్మక ద్రోహులు, ఈ రకాలైన భయంకరమైన నీచ మనస్తత్వాలు అంటే అవకాశవాదం అంటారు దాన్ని, అవకాశవాదం. ఏమండి గోడ మీద పిల్లి వాటం అంటారు చూసారా? గోడ మీద పిల్లి వాటం అంటే పిల్లి రెండింటికి మధ్యన ఉంటుందటండి గోడ మీద. ఇట్నుంచి అవడానికి కరపట్టుకుని వస్తున్నాడు ఇటు దూకేస్తుంది, ఇట్నుంచి అవడానికి కరపట్టుకుని వచ్చాడు ఇటు దూకేస్తుంది. కనుక అది పిల్లి వాటం అంటారు దాన్ని. మనుషుల మనస్తత్వం అలాంటిదే. అనుకూలంగా ఉన్నంతకాలం అనుకూలంగా ఉంటారు, తేడా రాగానే తేడా మాట్లాడేస్తారు, తేడాగా ప్రవర్తిస్తారు, ఏమండి అబద్ధం చెప్తారు, లేదంటే కల్మషంతో మాట్లాడతారు, ఏదో ఒకటి చేస్తారు. కానీ ఇవి మనుషుల దగ్గర చెల్లుతాయేమో, దేవుడి దగ్గర అస్సలు. అందుకే దేవుడి దగ్గర మీరు కమిట్మెంట్ ఇవ్వకండి. ఇచ్చారా ప్రాణం పోయినంత వరకు ఆ కమిట్మెంట్కి మీరు కట్టుబడి ఉండండి, ఆయన ఒప్పుకోడు. అందుకే వస్తాను అంటారా వచ్చేయండి, రాము అంటారా రిక్వెస్ట్ పెట్టుకోడు దేవుడికి, మేము రాము ప్రభా అని ఏదో సెలవు చీటీ ఇచ్చినంత మాత్రాన లీవ్ అప్రూవ్ అవ్వాలి కదా. ఒక బ్యాంకులోనే ఉద్యోగం ఉన్నాడు అనుకోండి, అయ్యా నాకు లీవ్ కావాలండి, ఏ డిపార్ట్మెంట్ అయినా, ఎన్ని central government or state government డిపార్ట్మెంట్స్లోని ఒక లీవ్ మంజూరు కావాలంటే ముందు ఏం చేస్తారు వాళ్ళు? ఒక లెటర్ అభ్యర్థన పెట్టుకుంటారు వాళ్ళు, అయ్యా నాకు ఇన్ని రోజులు నాకు సెలవు కావాలి, మీరు ఇవ్వగలరా? అప్పుడు పై అధికారి దాన్ని అప్రూవ్ చేయాలి, ఓకే మీకు సెలవు ఇస్తున్నాము. అప్పుడు నీకు జీతం కూడా వస్తుంది, నీకు సెలవులు కలిసి వస్తాయి, నీ అనుకున్న పని చేయొచ్చు. కానీ సెలవు ఇవ్వకుండా నువ్వే సెలవు తీసుకున్నావు అనుకో, ఏం చేస్తాడు? నీకు నోటీస్ ఇస్తాడు, నీకు డబ్బులు కట్ చేస్తాడు, నీ రాయితీలు కట్ చేస్తాడు, అవసరమైతే ఉద్యోగం నుంచి నిన్ను తీసేస్తాడు. అంటే ఏంటనమాట, అప్రూవల్ కావాలి. కనుక దేవుని పనిలో నుంచి చాలామంది తప్పించుకోవడానికి ఏంటంటే, ప్రభా మరి ఈరోజు రాలేకపోతున్నాను ప్రభా, ఏమనుకోదు ప్రభా, యేసు ప్రభు నేను రామని అడుగుతున్నాను, ఆమేన్ అనేసి అనుకోండి. అంటే చెప్పేశాను యేసు ప్రభుత్వ ద్వారా తండ్రికి చెప్పేశాను, నేను ఎలాగపోయినా పర్లేదు అని మీరు అనుకుంటున్నారా? అలా అనుకుని తప్పించేసుకుంటే దేవుడు ఒప్పుకుంటాడు అనుకుంటున్నారా? దేవుడు మంజూరు చెయ్యాలి, యాక్సెప్ట్ చెయ్యాలి. యాక్సెప్ట్ చేశాడా లేదా అనేది బైబిల్లోనే ఉంది మళ్ళీ రహస్యాలన్నీ. మరి ఎంతవరకు మీరు ఏం తెలుసుకుంటున్నారు? ఇలాంటివన్నీ మీరు విషయాలు గ్రహించి చదివి తెలుసుకొని ఎక్కడ నేను తప్పిపోయినట్టు, ఎక్కడ నేను దేవుడికి నమ్మకంగా ఉన్నట్టు అని ఏ రోజు మీరు ఆలోచిస్తున్నారా? అంత ఆలోచన మనకి ఎక్కడది? రాత్రికి ఏ కూర వండాలి, రేపు ఏం కూర కొనుక్కోవాలి, ఏం తినాలి, ఏం కొనుక్కోవాలి, ఏం వండుకోవాలి, ఎక్కడ తిరగాలి, ఇవే కదండి మన బుర్రలో ఇరవై నాలుగు గంటలు మన ఆలోచనలు ఇవే. అవునా? <laughs> వద్దర్రా, అలా వద్దు. దేవుడికి అర్జెంటుగా ఏ పని చెయ్యాలి, డబ్బులు ఎక్కువ వస్తాయని అంటే నాకంటే నీకు డబ్బులు ఎక్కువరా? అప్పుడు దేవుడు ఏమనుకుంటాడు అంటే, అక్కడ డబ్బులు ఎక్కువ వస్తాయి కాబట్టి నువ్వు వెళ్ళిపోతావా? ఏమంటే మీకంటే ఆయన అందంగా ఉన్నాడండి అని ఎవరైనా వెళ్ళిపోయారు అనుకోండి, ఏమంటారు వాళ్ళని? ఏమండి అంటే నేను అందంగా పని లేను, మరి చేసుకున్నప్పుడు ఏమైంది? ఈ మొహం చూసే కదా తాళి కట్టాను, నువ్వు తాళి కట్టించుకున్నావు ఈ మొహం చూసే, ఇప్పుడు ఎవడో అందగాడ కనపడేసరికి ఈ మొహం నాకు నచ్చలేదండి అని నువ్వు పోయావు అనుకో, అప్పుడు నేనేమనాలి? దానికి ఒక భయంకరమైన పదం ఉంటుంది, ఆడదైనా మగాడైనా. అలా దేవుడు మిమ్మల్ని అంటాడు, అన్నాడు కూడా బైబిల్లో చాలా సందర్భాలు. ఎందుకంటే మన స్వభావం మారిపోయేటప్పుడు దేవుడు ఏం చేస్తాడు? నీకు ఎవరెక్కువ? నేనెక్కువ, వాళ్ళు ఎక్కువ. నీకు డబ్బులు ఎక్కువ, నేను ఎక్కువ. ఇవన్నీ దేవుడు క్యాల్కులేట్ చేస్తాడు. దీన్ని బట్టే మనకు రాబోయే రాయితీలు కావచ్చు, ఫలితాలు కావచ్చు, ఆయన ఆదరణ కావచ్చు, ఆయన కృపా కటాక్షాలు కావచ్చు, ఇవన్నీ దాని మీద ఆధారపడి ఉంటాయి. నువ్వు దేవుని కాదనుకుని అలా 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 నువ్వు దేనికి ప్రాధాన్యత ఇచ్చావు అనుకో, నీకు ఎక్కడ సుడిపెట్టాలో, ఎక్కడ ఏది తగ్గించాలో ఆయన చూసుకుంటాడు ఆయన. అందుకే ఎప్పుడు కూడా ఆయనతో గొడవ పెట్టుకోకూడదు, ఆయనతో ఎప్పుడు విరోధం తెచ్చుకోకూడదు, ఆయనతో వినయంగానే ఉండాలి, ఆయన ఎప్పుడు బ్రతిమాలుకుంటున్నట్టుగానే ఉండాలి, ఆయన ఎప్పుడూ కూడా రిక్వెస్ట్ మోడ్లోనే ఆయన దగ్గర ఉండాలి. అలా ఉంటేనే అనుకున్న పనులు మీరు సాధించగలరు. కాబట్టి నాన్న, చివరిగా ఒక మాట నేను చెప్తున్నాను ఏంటంటే, నాకంటే ఎక్కువగా తల్లినైనా తండ్రినైనా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు అని యేసుప్రభు ఎలాగైతే అన్నారో, తండ్రి ఉద్దేశం కూడా అదే. ఏంటది? నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అన్నాడంటే, మీరు ఏది ప్రేమించినా నన్ను ఎక్కువ ప్రేమించాలి, మీరు ఏది పూజించినా మొదట నాకే ఇవ్వాలి, మీరు ఏది చేసినా మొదట నన్నే గుర్తు చేసుకోవాలి అనే ఫస్ట్ ప్రయారిటీ దేవుడికి ఇస్తాను అన్నప్పుడు మరి ఆయన పక్కన పెట్టి ఇవన్నీ ఎలా చేస్తారు చెప్పండి? ఆలోచించండి. అంటే దేవుడి కన్నా ఇవన్నీ ఎక్కువైపోయా? దేవుడి కన్నా మీ చదువులు, దేవుని కన్నా మీ వ్యాపారం, దేవుని కన్నా మీ లాభం, దేవుని కన్నా మీకు ఏదైనా కావచ్చు, మీ మీకు సంబంధించినవన్నీ, దానికి ప్రాధాన్యత ఇస్తే ఎలా? తప్పు కదా. కాబట్టి ప్రతి విషయంలోనూ దేవునికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి చెయ్యండి, అప్పుడు మీరు ఆశీర్వదింపబడతారు. ఓకేనా?